ఆంధ్రప్రదేశ్ విషయానికి వెళ్తే ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఆయన వస్తారండి. ఆయన వస్తే ఏ విధంగా ఉంటుంది? ఒకరి గట్టి క్లాప్స్ అండి అందరూ కూడా. ఇవాళ ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఒక చక్కని ఉన్నారు, నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. భవ్య తులసివనంలో ఆ గణనాథుణ్ణి, ఏకదంతుణ్ణి, వక్రతుండుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారని నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఇంత పెద్ద కార్యక్రమానికి ఎంతో మంది రాజకీయ నాయకులు విచ్చేశారు. ప్రముఖ రాజకీయవేత్త కె పాల్ గారు విచ్చేశారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు విచ్చేశారు. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు విచ్చేశారు. ఏమయ్యా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా, యా రావాల్సిన బాధ్యత లేదని అడుగుతా ఉన్నా. రావాలని మనం చేస్తూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే వెళ్ళొస్తాక వెళ్ళొస్తావా వెళ్ళొస్తా. ఒకసారి గట్టి క్లాప్స్ అండి అందరూ కూడా.
సార్ ఒకసారి నవ్వు. ఏంటయ్యా ఏం ఆడుతా ఉన్నావు? నవ్వేనా చూడలేదా? బాగున్నారమ్మా? మిమ్మల్ని అడుగుతా ఉన్నా తల్లి, బాగున్నారా? బాగున్నారు కదా? మీరు బాగున్నారమ్మా? ఏమండి మీరు ప్రతి ఒక్కరిని అడగాలనుంది, అడగలేని పరిస్థితి, అర్థం చేసుకోవాలి. ఈరోజు చూస్తూ ఉంటే ఒక చక్కని కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. గణనాథుడిని చాలా గట్టిగా పూజించాలి. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి వచ్చిన విపత్తు ఏ సంవత్సరం రాకూడదని ఆయన వేడుకోవాలి. అదేవిధంగా ముందుకు పోవాలి. ఇకపోతే ఏం ఆడుతున్నాడండి జగన్మోహన్ రెడ్డి? ఏం ఆడుతూ ఉన్నాడు? ఏమయ్యా, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ వరదల్లో మునుగుతూ ఉంటే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం చూడడానికి రావాలా? అయినా కూడా అందరికంటే ముందే వచ్చాను, నన్ను పైకి పిలవలేదు కదా, టీ తాగుదామని కింద బయటికి పోయాను, రాలేదని టబక్కేస్తాను. అది పద్ధతి కాదు. క్లాసులు పెట్టాలి, చాలా నేర్చుకోవాలి.
అభివృద్ధి ఎలా ఉంటుంది, ఏం చేస్తే ప్రజలకి మంచి జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించాలి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి తమ్ముళ్ళు.
ఏ విధంగా చంద్ర
ఓ ఓ నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భవ్య తులసివనం వాళ్ళు గణనాథుణ్ణి చాలా గట్టిగా పూజిస్తున్నారు. ఇలాగే పూజించాలి. ఆయన కరుణ మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా లాస్ట్ మంది మంది అయితే అందులో ఉండే కిక్కేవారబ్బా. ఒక్కసారి గట్టి చప్పుడు కొడితే thank you.
ఈ విధంగా భయంకరంగా ఉంటుంది. సరదాగా ముందుగా ఆ డైలాగ్ని తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, అదే డైలాగ్ని ఎవరైనా కొంతమంది కమెడియన్స్ రిపీట్ చేస్తే, వాళ్ళు ఇమిటేట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మేము చూస్తాను. ముందుగా అరుంధతి డైలాగ్ ఒరిజినల్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది? హలో హలో హలో
మరే ఎంత బొమ్మలే అమ్మా బొమ్మలే. వస్తా వస్తా ఎత్తుకుపోతా, వచ్చిన పని చేసుకుపోతా. అమ్మా అరుంధతి, నేనమ్మా నీ బావనమ్మా, పసిపెట్టినమ్మా, చాలా చీకటిగా ఉందమ్మా, దాహమిస్తుందమ్మా, చచ్చిపోతున్నానమ్మా. రామ్మా రామ్మా రావే. అరుంధతి, నీకు విషయం తెలుసా? నేను చచ్చి మూడు రోజులు అవుతుంది. నువ్వు మాట్లాడుతున్నది ప్రేతాత్మతో. ఏమండి సుశీల, సుశీల ఎక్కడున్నావు సుశీల? ఇక్కడ మేడ పైన. రండి. మేడ పైన, మేడ పైన ఎందులో ఉన్నవి? ఇందులో ఉన్నానండి. ఇందులో అసలు అసలు ఇదేంటి? సమాధి, సమాధి. ఇందులో నుంచి నిన్ను బయటికి ఎలా తేవాలి? పత్తలు కొట్టండి, పత్తలు కొట్టండి, పత్తలు కొట్టండి.
హుషారుండటి దొంగ ముండ, నీకేం పోయి కర్మ చిన్నమ్మ, ఎందుకమ్మ ఎనభై ఏళ్ళు లోపలేసు చచ్చిపోతున్నామ్మా. ఈ హుషాయి నీ అమ్మ కడుపు మాడ అన్నంటే నీ ఎనభై ఏళ్ళు ఏంటమ్మా, ప్లీజ్ అమ్మ ఓ కోట మండు, ఓ బిర్యానీ పొట్లం పంపియమ్మ. ఈ రామ్మ అప్చరా, ఇదిగో ఇక్కడ పడుకున్నాడే వైట్ బెడ్షీట్, ఈడేనమ్మ రవిగాడు, తీసుకెళ్ళమ్మా. ఒరే రవిగా పనికి మాలోడా, అమావాస్య రోజు పుట్టినాడా, నాకు పొద్దున్నే ఎనిమిది గంటలకి ఎంట్రీ ఉండరా, ప్లీజ్ రా పడుకోనీరా. ఈ ఆయన ఏ విధంగా చెప్తారు?
వచ్చే అరుంధతి, వచ్చే అరుంధతి, ఏంటి నీకు బుద్ధుందా? బుద్ధుందా అని అడుగుతున్నా. ఎనభై సంవత్సరాలు అయింది కదా లోపలేసి, లోపల ఫ్యాన్ కూడా లేక చెమటలు పోసి గిలగిల కొట్టేసుకున్నాను. ఫ్యాన్ నీ అమ్మ మొగుడు వచ్చి పెడతాడా? అన్నం తిని ఎనభై సంవత్సరాలు అయింది, బిర్యానీ లోపలికి పంపి. ఏంటి పంపివా? నేను ఒప్పుకోను. అయితే ఓకే.
ఎవడ్రా వాడు? ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి తప్పండి. అరే అమిత్, ఒక్క సిక్స్ మంత్స్ ఆగితే మనం వెళ్ళిపోతాము. అప్పుడు ఆలోచించిన ప్రీతి సంగతి ఏందో. మన లైఫ్లో మనం పోతే మనకేమన్నా అయితే మోస్ట్ ఎఫెక్టివ్ పర్సన్ ఒకరు ఉంటారు నా లైఫ్లో ఈ పిల్ల. అరే ఏంటంకుల్ ఇది, ఆడపిల్ల అంటే ఇంకా పెళ్లి చేసి పిల్లల్ని కనడే నాకు ఒక్క అవకాశం వాళ్ళకి ఇచ్చే చూడండి అంకుల్, ఎన్నో సాధిస్తారు. ఒక్కసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి my dear rowdy guys.
Simha Reddy నుంచి జయప్రకాష్ రెడ్డి గారి వాయిస్. ఏమిరా
ఏడున్నాడు మీ సమరసింహారెడ్డి? ఏమప్పా ఢిల్లీలో కాదు సీమ సందులోకి రా, చూసుకుందాము. నీ పెతాపు నా పెతాపు.
ఇంత పవర్ఫుల్గా డైలాగ్ చెప్పిన ఆయన ఛత్రపతి మూవీలో ఆయన కమెడియన్ అండి. అందరూ ఆయన డైలాగ్ తీసుకుందాం ఏ విధంగా ఉంటుంది.
ఏమిరా దీని మాబడ ప్రతోడు కూర్చోమని చెప్పేటాడే, భలే మెత్తని మాటలు మాడుతున్నాడు. ఇంత దూరం వచ్చింది కూర్చోనీకునా? ఎందుకు మన ఇల్లేడా రోడ్డు ఎక్కి కింద సగమైన కోలపెట్టి చక్క బరే. మా నాయన సీటు గండ సీటు గండ చెప్పాడు, కానీ సీటు కింద కబడి ఇప్పుడు బాగా వస్తాడు. చెప్పండి పోయిండు. ఏమప్పా ఇంకా పెట్టాలి సంతకాలు, నా ఆస్తి మొత్తం రసి వల్ల ఏమి గవర్నమెంట్ ఆఫీస్ అంటేనే పెద్ద కేరళలో పోయినా. ఏమప్పా డైలాగ్ అయిపోయినది, గట్టిగా సపోర్ట్ ఒకటి.
నిజంగా ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. భవ్యాస్ తులసివనంలో మంచి ప్రోగ్రాం చేస్తున్నారు. నన్ను కూడా పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. చిన్న బ్రేక్ తీసుకుంటాను, చిటికలో వచ్చేస్తాను. మీ నాగార్జున, thank you. ఈ విధంగా నాగార్జున.